దానాల్లో రక్తదానం చాలా గొప్పది. ఒకరు రక్తదానం చేయడం వల్ల ఇంకొకరి ప్రాణం నిలబడుతుంది. రక్తదానం చేయాలంటూ పలు సంస్థలు స్వచ్ఛందంగా ప్రచారం చేస్తుంటాయి. అంతేకాదు, blood క్యాంపులు నిర్వహిస్తూ రక్తాన్ని సేకరిస్తారు. రక్తదానం చేయడంలో కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి. LGBTQI వ్యక్తులు రక్తదానం చేయడానికి వీల్లేదు. ఈ LGBTQI జాబితాలో స్వలింగ సంపర్కం చేసే స్త్రీ, పురుషులు, బైసెక్సువల్, ట్రాన్స్జెండర్లు వస్తారు. వీరు రక్తదానం చేయడానికి అర్హులు కాదని రక్తదాతల నిబంధనలు 2017లో ఉన్నాయి. అయితే తాజాగా ఈ అంశం తెరపైకి వచ్చింది. తామెందుకు blood డొనేట్ చేయకూడదని ప్రశ్నిస్తున్నారు స్వలింగ సంపర్కుడు. ఢిల్లీకి చెందిన స్వలింగ సంపర్కుడు షరీఫ్ డి రంగ్నేకర్ ఏకంగా సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. స్వలింగ సంపర్కులతో పాటు ఇతరులు ఎప్పటికీ రక్తదానం చేయకుండా నిషేధించడం అంటే వివక్ష చూపినట్లే అని పిటిషన్లో రంగ్నేకర్ పేర్కొన్నాడు. ఇలాంటి నియమాలు అమెరికా, యూకే, కెనడా, ఇజ్రాయిల్ దేశాల్లో 1980లో ఉండేవని, వాటిని అనుసరించే మన దేశంలో కూడా తీసుకొచ్చారని తెలిపాడు. కానీ ఇప్పుడు వైద్య రంగంలో కూడా టెక్నాలజీ అభివృద్ధి చెందిన క్రమంలో ఆయా దేశాల్లో LGBTQI వ్యక్తులు రక్తదానం చేయవద్దన్న నిబంధనను పరిశీలించి తీసేశారని ప్రస్తావించాడు. ఇండియాలో మాత్రమే వీటిని కంటిన్యూ చేయడం తమను వివక్షకు గురి చేయడం అవుతుందని రంగ్నేకర్ చెప్పాడు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 14, 15, 17తో పాటుగా 21 కింద సమానత్వం, గౌరవం, హక్కులను కాలరాయడమే అవుతుందని రంగ్నేకర్ పిటిషన్లో పేర్కొన్నాడు. కాగా ఈ పిటిషన్ను సుప్రీంకోర్టు విచారణకు స్వీకరించింది.